నమస్తే, welcome to Andhra farmer YouTube channel. Syngenta company వారి isabion అనే మందు వాడటం వలన ఉపయోగాలు తెలుసుకునే ముందుగా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ syngenta company వారి isabion అనే మందు పంట దశలో ఏ స్టేజ్లో అయినా వాడుకోవచ్చు. isabion అనే మందు స్ప్రేయింగ్ చేసుకోవాలంటే రెండు వందల లీటర్ల నీటికి ఐదు వందల మిల్లీలు, ఇంకా డ్రిప్లో వదులుకోవాలి అంటే రెండు నుంచి రెండున్నర లీటర్ వరకు డ్రిప్లో అయితే వదులుకోవచ్చు. ఇంకా ఈ isabion అనే మందు టమోటా, దోస, కర్బూజా ఇంకా వివిధ రకాల పంటలలో అయితే ఉపయోగించుకోవచ్చు. ఈ isabion అనే మందు మొక్కలు వేగంగా పెరగడానికి మరియు పంట యొక్క నాణ్యతను, దిగుబడిని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఈ isabion వాడడం వల్ల వాతావరణం ఒత్తిడిని తట్టుకునే శక్తి చెట్టుకు అందిస్తుంది. ఈ isabion అనేది భూమిలో ఉన్నటువంటి పోషకాలను చెట్టుకు అందించి రసాయన ఎరువుల అవసరాన్ని తగ్గిస్తుంది. అలాగే భూమిలో ఉన్న పోషకాలను సమర్థవంతంగా గ్రహించడంలో చెట్టుకు తోడ్పడుతుంది. అలాగే చెట్టు మొక్క కణాలను బలపరిచి తెగుళ్ళ వంటి వ్యాధులను నియంత్రిస్తుంది. అలాగే ఈ isabion అనేది ఫ్లవరు ఫ్రూట్ సెట్టింగ్ అవ్వడానికి కూడా సహాయపడుతుంది. ఈ isabion అనే మందులో అమినో యాసిడ్స్ మరియు పెప్టైడ్స్ కలిగి ఉంటుంది. ఈ ఇసాబియన్తో అధికమైన పూతలు మరియు కాయ సెట్టింగు, అలాగే కొమ్మలు పెరగడానికి, అలాగే అధిక దిగుబడి రావడానికి ఈ isabion అనేది అయితే ఉపయోగించుకోవచ్చు. అలాగే రసాయన ఎరువుల్ని తగ్గించి భూమిలోని పోషకాలను చెట్టుకు అందించడంలో ఈ isabion అనేది పనిచేస్తుంది. ఈ isabion అనే మందు పంట దశలో ఏ స్టేజ్లో అయినా వాడుకోవచ్చు.